అందరికీ నమస్కారం మోకాళ్ళ నొప్పులు ఈ రోజుల్లో అందరినీ వేధిస్తున్న సమస్య ఈ మోకాళ్ళ నొప్పులకి మన ఇంట్లో రెమెడీ ఉందా అని చాలామంది మమ్మల్ని అడుగుతున్నారు సో ఈ మోకాళ్ళ నొప్పులు రావడానికి కారణాలు చాలా ఉంటాయి ఒకటి మన బాడీలో కాల్షియం తక్కువ కావడం రెండోది విటమిన్ డి తక్కువ కావడం ఉండవలసిన దానికన్నా ఎక్కువ బరువు పెరగడం ఒబేసిటీ అలాగే మన బాడీలో కొలెస్ట్రాల్ కూడా తక్కువ కావడం ఇవన్నీ రీజన్స్ అంటే యూస్ ప్రాపర్గా చేయకపోయినా కానీ మన నీస్ ఎక్కువ డ్యామేజ్ అవుతాయి అంటే మన బాడీలో ఉండేటువంటి జాయింట్స్కి యూజ్ ఇట్ ఆర్ లూజ్ ఇట్ అని ఒక రూల్ ఉంటుంది ఎక్కువ వర్క్ చేస్తూ ఉంటే ఆ జాయింట్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది కానీ ఎప్పుడైతే మనం యూజ్ చేయడం మానేస్తాం అంటే మోకాళ్ళని యూజ్ చేయడం ఏంటి అంటే నడక తక్కువ కావడం లెఫ్ట్లో వచ్చిన తర్వాత మెట్లు ఎక్కడం తక్కువైపోయింది అలాగే వెహికల్స్ వచ్చిన తర్వాత చిన్న చిన్న షార్ట్ డిస్టెన్స్లు కూడా మనం వెళ్ళట్లేదు రెండోది డైనింగ్ టేబుల్ కల్చర్ వచ్చేసింది అసలు కింద కూర్చోవడమే మానేసాం కింద కూర్చొని భోంచేయడం మర్చిపోవాల్సిందే సో ఈవెన్ పూజ కూర్చునేటప్పుడు కూడా చిన్న స్టూల్స్ వేసుకొని కూర్చుంటుంది మరి ఆ మోకాల ఫ్లెక్సిబిలిటీ ఎక్కడ ఉంటుంది ఏదైనా ఒక జాయింట్ని మనం యూజ్ చేస్తూ ఉంటే ఎక్కువగా అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువ అవుతుంది బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువైతే అక్కడ ఉన్నటువంటి టాక్సిన్స్ కానీ లేకపోతే యాసిడ్స్ కానీ డ్రైనేజ్ పోయి మళ్ళీ కొత్త వస్తూ ఉంటాయి సో అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ కానీ మజిల్ కానీ రిఫ్రెష్ అవుతూ ఉంటాయి కానీ అది మనం చేయట్లేదు అందుకోసమని మోకాళ్ళ నొప్పులు అనేటివి స్టార్ట్ అయ్యాయి ఇప్పుడు మనకు మోకాళ్ళ నొప్పికి రీజన్ ఏదైనప్పటికీ కూడా అందరికీ ఒకటే ఆశ నాకు నొప్పి వచ్చినప్పుడు నొప్పి తగ్గాలి నొప్పి తగ్గడానికి ఏం చేయాలి దానికి ట్యాబ్లెట్లు వాడతారు మీకు కాన్స్టిపేషన్ సివియర్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్నప్పుడు కూడా మొకాళ్ళ నొప్పి వస్తుంది కొన్నిసార్లు కడుపులో అల్సరు అసిడిటీ ఉన్నా కానీ మొకాళ్ళ నొప్పులు వస్తాయి మరి అటు అటువంటి టైంలో మీరు బ్లైండ్గా పెయిన్ కిల్లర్ వాడారనుకోండి మీ అసిడిటీ ఇంకాస్త పెరుగుతుంది ఇంకాస్త పెరిగితే మొకాళ్ళ నొప్పి ఇంకా పెరుగుతుంది కదా అంటే తెలుసుకోకుండా చేసి ఉన్నదాన్ని మనమే పెంచుకున్నట్టు అయిపోతుంది అల్టిమేట్గా మనం దేని బ్లేమ్ చేస్తాం ఆ ట్యాబ్లెట్ నాకు సరిగ్గా చేయలేదు అంటారు పని చేయాల్సిన మీరే పని చేయట్లేదు అటువంటప్పుడు బయట నుంచి వచ్చినటువంటి ట్యాబ్లెట్ ఎందుకు పని చేయాలండి చిన్న లాజిక్ సో మనము నీ ఫ్లెక్సిబిలిటీ దానికి ఎక్సర్సైజులు చేయాలి నీ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ నీ ఫ్లెక్సిబిలిటీ ఇంక్రీజింగ్ ఎక్సర్సైజెస్ ఇటువంటి కొన్ని ఎక్సర్సైజెస్ ఉంటాయి అవి చేస్తే నీస్ మధ్య కార్ట్లే స్ట్రెచ్ అవుతూ ఉంటుంది బ్లడ్ సర్క్యులేషన్ ప్రాపర్గా మెయింటైన్ అవుతూ ఉంటుంది ఇవి చేసుకుంటూ ఉంటే గ్రాడ్యువల్గా ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది కానీ మనకు వచ్చినటువంటి నొప్పి తగ్గడానికి ఇప్పుడు పెయిన్ కిల్లర్ మీరే చెప్పారు కదా సార్ పెయిన్ కిల్లర్ పడితే ఇంకా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని ఇంతకుముందు వీడియోస్ వీడియోస్లో కూడా మనం డిస్కస్ చేసాం మరి పెయిన్ కిల్లర్స్తో పని లేకుండా న్యాచురల్గా తగ్గించుకోవడం ఎలా అంటే మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఉందండి ఆయుధం మస్టర్డ్ ఆయిల్ అంటారు ఆవ నూనె ఆవ నూనె మనకు దొరుకుతుందండి బయట ఏ కిరాణా షాపులైనా అయినా దొరుకుతుంది ఆవాలు కొంచెం గ్రైండ్ చేసి దాన్ని నూనె తీస్తారు సో ఆ ఆవ నూనె వాడడం అలవాటు చేసుకోవాలి ఆవ నూనె తీసుకొని దాన్ని ఒక క్లాత్ ఏదైనా సరే కాటన్ క్లాత్ కానీ ఏదైనా ఒక క్లాత్ని దాన్ని ఆవ నూనెని వేడి చేయండి ఫస్ట్ వేడి చేసి దాంట్లో క్లాత్ ముంచి కొంచెం పిండేసేయండి గట్టిగా పిండేసేయండి ఆయిల్ అంతా దానిలో దిగిపోవాలి దిగిపోయిన తర్వాత మీ మోకాళ్ళకు చుట్టూ ఆ ఆవు నూనె క్లాత్ని చుట్టేసేయండి గట్టి గట్టిగా చుట్టొద్దండి బ్లడ్ సర్క్యులేషన్ ఆపొద్దు కేవలం అక్కడ పైన చుట్టాలి పైన చుట్టి దాని మీద ఒక గట్టిగా ఎయిర్ టైట్గా ఏదో ఒకటి అంటే ప్లాస్టిక్ కవర్ కానీ ఇటువంటిది ఏదైనా కానీ చుట్టేసి కాళ్ళని స్ట్రైట్గా ఉంచేసేయండి దీనివల్ల ఆ నీస్కి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది ఎందుకంటే ఆవ నూనె ఏం చేస్తుందంటే అక్కడ వ్యాసో డైలిటేషన్ అని చెప్పి చేస్తుంది వ్యాసో డైలిటేషన్ అంటే ఉన్నటువంటి బ్లడ్ వెజల్స్ ఎన్లార్జ్ కావడం ఎన్లార్జ్ అయితే ఏమవుతుందంటే అక్కడికి బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది మన ఉద్దేశం అంతా అదే ఎక్కడైనా సరే ఏదైనా జాయింట్లో మనకు నీ పెయిన్ లాంటిది వస్తుంది అంటే దానికి రీజన్ అక్కడ లాక్టిక్ యాసిడ్ అని చెప్పి తయారవుతుంది ఏదైనా జాయింట్లో లాక్టిక్ యాసిడ్ తయారైతే అక్కడ పెయిన్ వస్తుంది లేదా మజిల్లో డిపాజిట్ అయినా పెయిన్ వస్తుంది సో మన ఉద్దేశం ఏంటంటే అక్కడి నుంచి దాన్ని డ్రైన్ చేసేయాలి ఎప్పుడైతే ఈ ఆవ నూనె క్లాత్ అనేది అక్కడ చుట్టేసామో బ్లడ్ సర్కులేషన్ మ్యాక్సిమం పెరుగుతుంది అక్కడి నుంచి అది డ్రైన్ అయిపోతుంది ఇమ్మీడియట్ మీకు రిలీఫ్ వచ్చేస్తుంది చాలా బాగా పనిచేస్తుంది కొంత కొంతమంది బాడీస్ వాళ్ళ యొక్క స్కిన్ సెన్సిటివ్ని బట్టి కొంతమందికి పెట్టుకున్న ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత మంట లాంటిది రావచ్చు మంట లాంటిది వస్తే ఇమ్మీడియట్గా తీసేసేయండి ఎందుకంటే మంట రావడం అనేది మంచి సైన్ అంటే ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్ తయారవుతుంది అంటే ఎక్కువ బ్లడ్ సర్క్యులేషన్ అక్కడికి వచ్చేసింది అని అర్థం సో అవసరానికి మించి బ్లడ్ సర్క్యులేషన్ వచ్చినట్టు అర్థం సో అందుకని ఆ టైంలో తీసేయండి ఒకవేళ మీకు మంట రాలేదా దాన్ని అలాగే పెట్టేసుకొని ఓవర్ నైట్ నైట్ అంతా కూడా పడుకోవచ్చు పొద్దున్న నేర్చేసరికి నొప్పి తగ్గిపోతుంది మీరు ఎంతసేపు ఆవ నూనె ప్యాక్ ఉంచినప్పటికీ కూడా తీసేసిన తర్వాత దానిలో ఒక టిష్యూ పేపర్తోనో లేదా పొడి బట్టతోనూ తుడుచుకోవాలి అంతే తప్ప దాన్ని మళ్ళీ వాటర్ వేసి కడగడం లాంటిది మాత్రం చేయొద్దు ఎందుకంటే అది స్కిన్కి పట్టుకుంటుంది కాబట్టి దాని ఎఫెక్టు తీసేసిన తర్వాత కూడా కంటిన్యూ అవుతూనే ఉంటుంది చాలా బాగా పనిచేస్తుంది ఇన్స్టాంట్ రిలీఫ్ మీకు రిలీఫ్ రావడానికే సుమా ఇది వాడినందువల్ల మనకు క్యూర్ అయిపోతుంది అని మాత్రం అనుకోవద్దు ఎందుకంటే అసలు బేసిక్ రీజన్ ఏంటో చూసుకోవాలి మీరు బరువు ఎక్కువ ఉన్నందువల్ల మోకాళ్ళ నొప్పి వస్తుంటే బరువు తగ్గండి కాల్షియం తక్కువైతే కాల్షియం పెంచుకోండి విటమిన్ డి తక్కువైతే ఎండలో కూర్చోండి సో ఇటువంటి రీజన్స్ ఏమున్నాయి దాన్ని క్లియర్ చేస్తేనే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి మీరు టాబ్లెట్ వాడితే వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి బయటపడడానికి మాత్రం ఇటువంటి హోమ్ మేడ్ ప్యాక్స్ మీరు చేసుకోవచ్చు వీటి వల్ల చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి సింపుల్గా ఉంటుంది ప్రతి ఒక్కరూ ఇంట్లో చేసుకోగలిగేటివి మీ దగ్గర ఉండే షాపుల్లో ఎవరిని అడిగినా కానీ మీకు ఆవాల నూనె దొరుకుతుంది దాన్ని అప్లై చేయండి ఇటువంటి చిన్న చిన్న టిప్సే మేము వాడతాం ఇక్కడ సంజీవుని ప్రకృతి ఆశ్రమంలో న్యాచురల్గా దొరికేటువంటి పదార్థాలను ఉపయోగించి వైద్యం చేయడం జరుగుతుంది మా దగ్గర మొక్కల నొప్పికి కూడా ట్రీట్మెంట్ ఇస్తాము ట్రీట్మెంట్ తగ్గి నొప్పి తగ్గిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మేము చెప్పిన ఎక్సర్సైజ్ చేసుకోవాలి ఇన్ కేస్ ఎప్పుడైనా సరే నొప్పి వస్తే ఈ ఆవాల నూనె ప్యాక్ వాడండి అని చెప్తాం దాంతో మంచి రిజల్ట్స్ ఉంటాయి దీన్ని మీరు ట్రై చేయండి ఒక రెండు రోజులు అంటే కొన్నిసార్లు కొంతమందికి స్కిన్ బాగా తిక్కున్నప్పుడు ఇమీడియట్గా రిజల్ట్ రాకపోవచ్చు ఒక టూ డేస్ వాడి చూస్తే ఖచ్చితంగా దాని రిజల్ట్ మీరే చెప్తారు బాగా తగ్గిపోతుందండి సో దీన్ని ట్రై చేయండి పది మందితో షేర్ చేసుకోండి దీని గురించినటువంటి ఎటువంటి సందేహాలున్నా కానీ కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు ఈసారి మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం నమస్తే